ఏం చేస్తున్నారు చెప్పండి? ఏ అధికారులు నన్ను ఏమీ లేదు. ఏం చెప్పాలి? ఎవరు ఏ అధికారులు అనాలి చెప్పండి సార్? నేను ఒక 10 15 సీఎం గారు ఇక్కడ వచ్చి కూడా ఇక్కడ కూడా దిగలేదా సార్?
నిన్న సీఎం గారు ఇక్కడికి వచ్చారు సార్, ఈ మూల మీద అర్ధగంట నీళ్లు పంపిస్తా అన్నారు సార్. మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు ఒక్క అధికారి కూడా లేరు సార్.
అర్ధ గంటలని ఇప్పటి వరకు ట్యాంక్ రాలేదు సార్. మాకు పువ్వాడ అజయ్ గారు ఎవరో తీసుకొచ్చి వాటర్ ఇచ్చారు.
ఇక్కడ
నేను అదే చెప్తున్నా సార్, మాకు అసలు మాకు ఏ న్యాయము జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి సార్? కడగడానికి ట్యాంక్ సార్, కడగడం పక్కన వాష్రూమ్ కిలో బియ్యం ఎక్కడ వచ్చినాయి?
నీళ్లు లేవు సార్. ఒక కిలో బియ్యం ఇచ్చి పోతారా? ఏం కడుక్కోవాలా, ఎట్లా వండుకోవాలో కూడా పరిస్థితి.
అక్కడ ఏదైనా అక్కడికి వెళ్ళి మేము వెళ్ళేలోపు రైస్ కూడా లేవు సార్ మాకు. మేము వెళ్ళేసరికి రైస్ లేవు మేడం. మేము ఇంతవరకు మేము వండుకోలేదండి. మా వాళ్ళు దూరం నుంచి మేము ఉండేది ఇల్లందులో. ఎక్కడి నుంచి వాళ్ళు ఎందుకు వస్తారు సార్? ఎక్కడ మొత్తం జాగ్రత్త.
ఇక్కడ ఇన్ని వేల మంది ఉంటే ఒక 10 ప్యాకెట్లు తీసుకొని వస్తున్నారు సార్.
10 ప్యాకెట్లు ఎంత మంది వస్తారు చెప్పండి?
ఆ ఫోటోల వరకు చూపించడమే.
తెస్తున్నారు నిధులు, ఏమి ఇస్తున్నారు మాకు నిధులు?
మేము పోయేసరికి నీళ్లు లేవు, భోజనాలు లేవు, నీళ్లు లేవు సార్, బాత్రూమ్ కూడా నీళ్లు లేవు సార్.
17 సంవత్సరాలు నేను ఎవరు నాదే ఇంతుంది సార్. పాపం చాలా మంది చాలా పోయినాయి సార్. వాళ్ళకి న్యాయం చేయండి సార్. నేను ఏం చేస్తున్నారు చెప్పండి? ఏ అధికారులు నన్ను ఏమీ లేదు. ఏం చెప్పాలి? ఎవరు ఏ అధికారులు అనాలి చెప్పండి సార్? నేను ఒక 10 15 సీఎం గారు ఇక్కడ వచ్చి కూడా ఇక్కడ కూడా దిగలేదా సార్?
నిన్న సీఎం గారు ఇక్కడికి వచ్చారు సార్, ఈ మూల మీద అర్ధగంట నీళ్లు పంపిస్తా అన్నారు సార్. మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు ఒక్క అధికారి కూడా లేరు సార్.
అర్ధ గంటలని ఇప్పటి వరకు ట్యాంక్ రాలేదు సార్. మాకు పువ్వాడ అజయ్ గారు ఎవరో తీసుకొచ్చి వాటర్ ఇచ్చారు.
ఇక్కడ
నేను అదే చెప్తున్నా సార్, మాకు అసలు మాకు ఏ న్యాయము జరగట్లేదు. ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి సార్? కడగడానికి ట్యాంక్ సార్, కడగడం పక్కన వాష్రూమ్ కిలో బియ్యం ఎక్కడ వచ్చినాయి?
నీళ్లు లేవు సార్. ఒక కిలో బియ్యం ఇచ్చి పోతారా? ఏం కడుక్కోవాలా, ఎట్లా వండుకోవాలో కూడా పరిస్థితి.
అక్కడ ఏదైనా అక్కడికి వెళ్ళి మేము వెళ్ళేలోపు రైస్ కూడా లేవు సార్ మాకు. మేము వెళ్ళేసరికి రైస్ లేవు మేడం. మేము ఇంతవరకు మేము వండుకోలేదండి. మా వాళ్ళు దూరం నుంచి మేము ఉండేది ఇల్లందులో. ఎక్కడి నుంచి వాళ్ళు ఎందుకు వస్తారు సార్? ఎక్కడ మొత్తం జాగ్రత్త.
ఇక్కడ ఇన్ని వేల మంది ఉంటే ఒక 10 ప్యాకెట్లు తీసుకొని వస్తున్నారు సార్.
10 ప్యాకెట్లు ఎంత మంది వస్తారు చెప్పండి?
ఆ ఫోటోల వరకు చూపించడమే.
తెస్తున్నారు నిధులు, ఏమి ఇస్తున్నారు మాకు నిధులు?
మేము పోయేసరికి నీళ్లు లేవు, భోజనాలు లేవు, నీళ్లు లేవు సార్, బాత్రూమ్ కూడా నీళ్లు లేవు సార్.
17 సంవత్సరాలు నేను ఎవరు నాదే ఇంతుంది సార్. పాపం చాలా మంది చాలా పోయినాయి సార్. వాళ్ళకి న్యాయం చేయండి సార్. నేను.